కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం జెడ్ బ్రిడ్జ్ అగ్రహారం వద్ద కార్తీక మాసం సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సాయిబాబా మరియు శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయాలలో రుద్రాభిషేకాలు, రుద్ర హోమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కార్తీక మాసం తొలి రోజు బుధవారం తెల్లవారుజాము నుంచే పురోహితులు తనికెళ్ల రాంబాబు, కె సత్యబాబు, భమిడిపల్లి వెంకట సత్యనారాయణ మూర్తి శర్మల పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయని తెలిపారు. గురుస్వామి పద్మనాభ స్వామి ఆధ్వర్యంలో ఈ పూజలు నిర్వహించబడుతున్నాయి. శివలింగానికి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ స్వయంగా పూజలు నిర్వహించుకోవచ్చునని పురోహితులు తెలిపారు. ఉదయం ఆరు గంటల నుండి ఏకాదశ రుద్రాభిషేకం, సాయంత్రం ఐదు గంటల నుండి రుద్ర హోమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ జగన్నాథం, ప్రభాకర్, మాధవ శర్మ, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
హాయ్ నమః. మొదటిసారిగా ఇంద్రపాలెంలో ఇక్కడ మా లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద ఈ సంవత్సరమే వీళ్ళందరూ కూడా కలిసి అందరి సహాయ సహకారాలతో ఇలా పార్థివలింగాన్ని పెట్టి ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం నెల రోజులు కూడా అభిషేకాలు, రుద్రహోమం కార్యక్రమం కూడా నిర్వ నిర్వర్తిస్తున్నాము. అందులో కూడా మన పద్మనాభ స్వామి, భమిడిపల్లి మూర్తి గారు, ప్రభాకరం గారు, విష్ణుభట్ల సత్యనారాయణ గారు, అందరి యొక్క సహ ఈ ఆలయ చైర్మన్ అయినటువంటి మల్లాది జగన్నాథం గారు, అందరి యొక్క సహ సహాయ సహకారాలతో ఈ కడియాల సత్యబాబు గారు, అందరి యొక్క సహకార సహాయ సహకారాలతో ఈ నెల రోజులు కూడా అందరూ వచ్చి స్వామివారి యొక్క స్వామివారి అభిషేకం మీకు తోచినటువంటి ద్రవ్యాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార మీ మీ స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకుని అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఇక్కడ ఈ కాలగట్టు మీద లక్ష్మీ గణపతి అభయాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా గుడి దగ్గర మేము ఎప్పుడు కూడా విష్ణుభట్ల సత్యనారాయణ గారు ప్రధాన అర్చకులుగా ఉన్నారు. నేను చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ శివుడిని ఒక దాన్ని శివలింగం పెట్టి ఈ కార్తీక మాసంలో అభిషేకాలు అవి చేయాలని చెప్పేసి మేము ఎంతో కుతూహలంగా ఉండేవారు. కానీ ఈ ఈ సంవత్సరం మాకు మన పద్మనాభ స్వామి గారు, మూర్తి గారు, రాంబాబు గారు వీళ్ళ ఆధ్వర్యంలో మాకు శివుడిని పెట్టి అభిషేకాలు చేయడం, ఇది ఒక కులానికి సంబంధించి కాదు, స్పర్శలింగం. ఇది ప్రతి కులం వారు కూడా వచ్చి భగవంతుడి మీద ఒక స్నానం చే అభిషేకం చేసుకుని స్పర్శించి వెళ్ళవలసిందిగా కోరుతున్నానండి. ఇది అందరికీ కూడా ముఖ్యమైనటువంటి రోజులు కాబట్టి అందరూ తప్పకుండా విచ్చేసి సహకరించి మన గ్రామంలో వీరు అందరూ చేస్తున్నారు కాబట్టి సహకరించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు.
నమో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
కార్తీక మాస శుభ సందర్భంలో కార్తీక మాస మహోత్సవం అనే కార్యక్రమము మనకి ఇంద్రపాలెము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఆలయం రోడ్లో గల అగ్రహారం నందు శ్రీ లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర సాయిబాబా శ్రీ అభయాంజనేయ స్వామి వార్ల ఆలయ ఆ ఆలయం ఎదురుగుండా ఆ కమిటీ వారి యొక్క ప్రోత్సాహ ఆలయ కమిటీ వారి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్తీక మాస మహోత్సవం మేము జరుపుతున్నాము. ఈ కార్యక్రమం వివరం ఏంటంటే ఉదయం ఆరు గంటల నుంచి మహన్యాసపూర్వక ఏకాదశ వార రుద్రాభిషేకము స్వామివారికి జరుగుతున్నది, ఈశ్వరుడు వారికి. అలాగే సాయంత్రం బిల్వ తదనంతరము బిల్వార్చన, సాయంత్రం ఐదు గంటలకి రుద్ర లక్ష్మీ గణపతి మరియు సుబ్రహ్మణ్యేశ్వర మరియు రుద్రహోమము మరియు ఆ నవగ్రహ సహిత మృత్యుంజయ హోమము కూడా ఈ ముప్పై రోజులు కూడా కార్తీక మాసం ముప్పై రోజులు కూడా జరుగుతుందండి. అంతేకాకుండా పుర ప్రముఖులు ఇక్కడ ఈ ఇంద్రపాలెంలో ఉన్న అగ్రహారంలో ఉన్న ఈ పురోహితులు, పుర ప్రముఖులు, బ్రాహ్మణ పెద్దలు, గ్రామ గ్రామంలో ఉన్న అందరూ కూడా మాకు సహాయ సహకారాలు, భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ కళ్యాణం అంతా కూడా జరుగుతున్నది.